మాస్టర్స్, రామకథ రస వాహిని పితృవాక్య పరిపాలన పదవది కంటిన్యూ పదవది తెలుసుకుంటున్నాం. తెల్లవారుచున్నది. నవధ్వనులు వాయించదొడిగిరి. రాజవీధుల్లో పన్నీరు జల్లదొడగరి. పురమంతయు సుగంధములతో నిండెను. సువాసనలతో వాయు ఉత్సాహంగా ఆకాశమునంటెను. పుష్యమి నక్షత్రం ప్రవేశించెను. వశిష్ఠ మహర్షి ఆయన శిష్య బృందంతో సరయూ నదిలో స్నానం చేసి అభిషేక ద్రవ్యాలతో రాజవీధులతో వీధులలో మహాజనం మధ్య రాజభట్ల దారి నడిపించుచు రాగా రాజప్రసాదంలోకి ప్రవేశించెను. అప్పటికే అనేక మంది పురోహితులు, రాజులు, ప్రజాప్రతినిధులు ఆవరణలో ప్రవేశించి వారి వారి ఆస్థానంలో ఆసీనులయ్యినారు. వీధుల్లో వేదపారాయణం మిన్నుమిట్టుచున్నది. వశిష్ఠుల వారు సుమంతుని పిలిచి, మంత్రి, మీరు వెంటనే ముహూర్తం సమీపించుచున్నదనియు దానికి పూర్వం గావించవలసిన పనులు అనేకములు ఉన్నాయను, తక్షణమే మహారాజు ఇక్కడికి వేంచేసి వేంచేయవలసి ఉన్నదనియు మహారాజు గారితో చెప్పి రమ్ము. వశిష్ఠుల వారు తమ రాకకై నిరీక్షించుచున్నారని కూడా తెలుపమని కబురు పంపెను. ఏ అంతఃపురమునందయను యథేచ్ఛగా పోయే అధికారం సుమంతుడికి ఉండుటచే సుమంతుడు అతివేగంగా నడిచి కైకేయి అంతఃపురమునకు ప్రవేశించెను. సుమంతుడు శయ్యాగృహమును ప్రవేశించగానే సుమంతుడికి ఏమీ తోచలేదు. నేలపడిన దశరథుని చూసి తాను ఆశ్చర్యపడి తాను భ్రమించుచున్నానా అన్నట్టు దిగ్భ్రాంత దిగ్భ్రాంతి చెందెను. దగ్గరకు వెళ్ళి, రాజా, చంద్రోదయ సమయమున చంద్రుని వలె సంతోషించవలసిన మీరు ఇప్పుడు ఎలా ఈ రీతి పడి ఉన్నారో అర్థం కావటలేదు. మహాశుభ సమయం ఆసన్నమైంది. వేద వేదాంగ పారతులైన సంసిద్ధులై తమ రాకకై వేచి ఉన్నారు. తామిక లేచి మంగళాకారములు చేసుకుని కాంతులతో తేజ తేజరిల్లుతూ సభాభవనమునకు రావలను. వశిష్ఠుల వారు మేము తోడ్కొని రమ్మని ఆజ్ఞాపించరి అని అనేక విధములుగా దశరథుని మేల్కొల్పుచున్న పలుకులు దశరథుడు విన్నాడు. దశరథుడు దుఃఖమును ఆపుకోలేకపోయినాడు. బోర్న ఏడ్చుచు, సుమంత, నీ స్తోత్రపాఠం నా హృదయం చీల్చివేయుచున్నది అని జాలి పుట్టినట్టున్నాడు. ఆ మాటలు వినినా సుమంతుడు ముందుకు పోలేకపోయినాడు, వెనకకు నడవలేకపోయినాడు. చేతులు జోడించి, రాజా, ఏమీ వింత, ఎంతో ఆనందపడవలసిన ఈ సమయంలో మీరింత విచారట విచారించుటకు కారణమేమి?
నాకేమీయూ అర్థంగా కాకున్నది అని సుమంతుడు కూడా విచారంగా నిలిచి సుమంతుడు కూడా విచారంగా విచారంతో నిలిచి ఉన్న సమయమున కైకేయి వచ్చి, ఓ మంత్రి పుంగవ, రాజు ఈ రాత్రంతయు రాముని గురించి చింతించి చింతించి జాగరం చేసిరి. వెంటనే మీరు వెళ్ళి వెంటనే వెళ్ళి రాముణ్ణి ఇక్కడ తోడ్కొని వచ్చినచో ఈ విషయంలో విశదముగా వెల్లడయగును. నేను చెప్పుచున్నానని నీకు వేరుగా భావింపక రాముని తక్షణమే తోడ్కొని రమ్మని తెలిపాను. ఆమె ఆజ్ఞగా రాజాజ్ఞగా భావించి సుమంతుడు అతివేగంగా రామమందిరంకి వెళ్ళుచుండెను. మందిరము చెంత సింహద్వారముల కిరుపక్కల వీధుల్లో కట్నములతో పన్నీరులతో పుష్పగుచ్చములతో బారుతీరిన జనసమూహము కనుల పండుగగా చూచూ సుమంతుడు వెళ్ళినప్పటికీ సుమంతునికి ఏదియో కొరత పడినట్టుగా తనలో తాను అయోమయంలో స్థితిలో మునిగినాడు. కొన్ని నిమిషముల పూర్వమున్న ఆనందం అతనిలో అడుగంట చొచ్చెను. సుమంతుడు రథమును తీసుకుని రామభవనముకు వెళ్ళుచుండగా లక్షలాది ప్రజలు చూసి రామచంద్రుని పట్టాభిషేకమునకు తోడ్కొని వచ్చుటకై సుమంతుడు వెళ్ళుచున్నాడని మరింత ఆనందంతో ముఖలు ముఖములు వికసింప చేసుకుని రెప్పలార్చగా వీధిలో కొని వీధిలోనికి చూచుచుండిరి. ఇంతలో సుమంతుడు రామభవనముకు ప్రవేశించెను. ఏడు అంతస్తుల అంతఃపురంలోకి ఏ అడ్డు లేక ప్రవేశించెను. మహానది గర్భంలో ప్రవేశించే ప్రవేశించే మొసలివలె అతి వేగంగా చేరెను. అక్కడ రాముని మిత్రులైన కొంతమంది యువకులు ఉజ్వల కుండల కాంతులతో ప్రజ్వల్లుచున్న ప్రజ్వల్లుచు రాముడు వెంట వచ్చుటకై సంసిద్ధులై ఉండిరి. మరింత లోనికి ప్రవేశించగానే రాముడు అలంకారములతో కన్నులు మిలు మిరుమిట్లు గొలుపు కాంతులతో చిత్రా నక్షత్రంలోకి చంద్రుని వలె కనిపించినాడు. ఆలస్యమునకు చోటివ్వక, రామ, కైకేయీదేవి మీ తండ్రి సమక్షమున తక్షణమే మేము కైకేయి మందిరమును తీసుకురమ్మని నన్ను పంపిరి. అందు నిమిత్తమై నేను ఇక్కడికి వచ్చితిని అని సుమంతుడు తెలిపాను. ఆ మాటలు విని తక్షణమే రాముడు సీతను చూచి, సీత, నాకు తెలియను, ఇది ఏదో అంతరాయం కలుగు సూచన తప్ప మరేమీ కాదు. తండ్రి గారి ప్రీతికై వారి ఆజ్ఞ మీరకూడదనియు వారిని బాధ పెట్టకూడదనియు నేను అన్నిటికీ సరిసరి అనవలసి వచ్చాను. కానీ నాకు ఈ విషయం తెలియకపోలేదు. తెలిసినను నేను కర్తవ్యంను నిర్వర్తించ వలసి ఉండుటచే అట్లు ఒప్పుకొనవలసి వచ్చెను అని ఇంకా ఏమేమో చెప్పుచుండ సుమంతుడు గుండెల్లో బండలు బండపడినట్లయింది. తాను చూచి వచ్చిన దశరథుని పరిస్థితి, రాము చెప్పు మాటలు తాను జోడించి కొనుటచే ఇది నిజముగా ఏదో అంతరాయం కలిగినట్టుగానే అతనికి అర్థమైనది.
ఇంతలో సీత, నాదా, ఏమిటి మీ మాటలు? ఈ శుభ సమయం మీరిట్లు మాట్లాడరాదు. ఏమి ఎట్లయినను సరే మామగారి మాటను నిలబట్టవలను. వారి తృప్తియే మన తృప్తి. వారికై మనం ఎట్టి త్యాగమునను చేయవలను. వారి ఆజ్ఞ జవదాటక తక్షణమే వెళ్ళిరండి. అభిషేకమైనా సరే కాకపోయినా సరే రెండిటికీ మనం సమాన ఆనందమునే పొందవలను. కైకేయి దేవికి మనపై అమితమైన ప్రేమ. ఆ దేవి ఏమి చేసినా ఏమి చెప్పినా మన మంచికే. కైకేయి కంటే అధికంగా మన మేలు కోరేవారు ఈ లోకమున లేరు. అట్టి తల్లి తండ్రి తక్షణమే రమ్మని కబురు పంపినా ఎంతో ఆనందము అని ఆమె కూడా ద్వారం వరకు రామునితో వచ్చి అనేక రకముల రామునికి నచ్చచెప్పి పంపాను. రాముడు, సీత, నాకు మాత్రం తెలియదా? రాబో గడియలు, ఇప్పుడు జరుగు గడియలు, గడిచిన గడియలు అన్నీ నాకు సమానమే. నేనన్నింటినీ ఆనందంతో స్వాగతమిత్తును. తండ్రి కీర్తిని కోరి నేనేమైనాను చేతును. ఎక్కడికైదను ఎక్కడికైనాను పోదును. నీవు కూడా దీనికి తోడుగా అవుట నాకెంతయో ఆనందమని సీతతో తెలిపి సుమంతునితో బయలుదేరి వీధిలో నిలిపిన రథంపై కూర్చునగా వీధిలోని ప్రజలు రామచంద్ర ప్రభువుకి జై జై అంటూ జై జయ ధ్వనులు గావించిరి. అంత సుమంతుడు ప్రజలకు నచ్చ చెప్పుటకై ఇప్పుడు పట్టాభిషేకమునకు వెళ్ళుటక పట్టాభిషేకమునకు కాదు వెళ్ళుట, మహారాజు చెంతకు వెళ్ళుచున్నాము కనుక కాల వ్యవధి లేనందువలన రథమును వేగంగా తోలవలసి వచ్చినది. తిరిగి కొన్ని క్షణముల్లో రాముడు రాగలడు, మీరు తొందరపడకూడని వాళ్లకు అర్థమవునట్ల మంచి మాటలు తెలిపి రథమును అతివేగంగా కైకేయి మందిరమునకు తీసుకుపోయాను. దివ్య రథమును ఎక్కి రామమందిరం నుండి రాముడు పురవీధుల గుండా కైకేయి మందిరమునకు వెళ్ళుచున్నాడు. సూరులు సింహనాదములు చేరిరి. వందిమాగతులు మంగళగానములు ఆరంభించిరి. వివిధ వాద్యధ్వనులు మిన్నుముట్టినవి. జన సమూహముల నుంచి జయ జయధ్వనులు చెలరేగినవి. చక్కగా అలంకరించుకున్న ఉత్తమ మాంగనలు మేడల నుంచి కిటికీల నుంచి మంగళహారతులు ఎత్తుతూ పో పూలరేకులు చల్లుచుండ కనుచూపు మేర దాటిపోయిన రథమును మనోనేత్రములతో రాముని విగ్రహమును హృదయంలో చిత్రించుకొని స్తంభించి నిలిచిన జనము విగ్రహం వలె కట్టు కట్టు కదలక ఉండిరి. కైలాస పర్వత శిఖరము వలె నన్ను నున్న వర్ధమానమనే దశరథ మహారాజు దివ్యభవనములోకి రథము ప్రవేశించినది. ధనుర్ధనులు కావలసి వచ్చుతున్న మూడు కక్షలతో రథము దాటినది. అక్కడ రాముడు దిగినాడు. మరి రెండు కక్షలు పాదచారులు అయిపోతూ తన వెంట వచ్చుచున్న మిత్రులను లక్ష్మణుడు లక్ష్మణుని అక్కడే ఆగిపోమని తెలిపినాడు. అక్కడ ఏమి జరగనున్నదో రాములకు పూర్వమే తెలుసు. తెలిసినప్పటికీ తాను సామాన్య మానవుని వలె సహజ ధోరణిలో ప్రవర్తించుచుండెను. కడకు అంతఃపురం ప్రవేశించెను. తండ్రి అయిన దశరథుడు పాన్పుపై పడి ఉన్నాడు. నా తన జుట్టు చెదరి ముందు దినములు వేసిన వస్త్రము వల వస్త్రముల వలె ముందు దినము వేసిన వస్త్రములోనే పిచ్చివాని వలె సక్రమ మార్గము వీడి పడియుండుట రాముడు చూచి ఆశ్చర్యపడి దగ్గరకు వెళ్ళినాడు. కైకేయి పడక పక్కనే నిల్చొని ఉన్నది. దశరథుడు కళావిహీనుడా విలపించుచున్నాడు. తలనెత్తి రాముని చూసినాడు. నోటిలో మాట లేకపోయినది. కనులు నీరు దా ఏకదాటిగా కారదొడిగెను. దశరథుడు ఏదియో చెప్ప ప్రయత్నించుచున్నప్పటికీ నోటి మాట రాలేదు. ఇట్టి భయావహ రూపమును రామచంద్రుడు ఇంతకు పూర్వం ఎప్పుడూ చూసి ఎరుగడు. చాలా కంగారుగా తండ్రి దగ్గరకు వెళ్ళి తండ్రి పాదములు పట్టి తామింత విలపించుటకు కారణమేమిటని తెలిపిన దానికి తగిన రీతులు నేను అర్పించి తమకు ఆనందం చేకూర్తును, కాన విలపించక కారణం తెలుపుడని ప్రార్థించాను. అంత దశరథుడు రామా అని ఒక్క మాట మాత్రం పలికి బోరున ఏడవసాగాను. మతి తప్పెను. రాముడు ఎంత ఓదార్చినను క్షణక్షణము విచారము అధిక మగుచూ వచ్చెను, కానీ శాంతి చేకూరలేదు. అంత రాముడు ధైర్యంతో, నాన్న ఏమిటిది? మా బోటి చిన్నవాళ్లకు తగినంత ధైర్యం చెప్పినట్లు మీరు ఈ రీతిగా విలపించుట సరికాదు. ఈ సమయమున ఆనందించవలసిన మీరు ఘోరంగా దుఃఖించుట పాడియా. దీనికి పూర్వం ఎంత కోపంతోనూ విచారంతో ఉండినప్పుడు నన్ను చూచిన తక్షణమందే కోపము విచారం లేక ఆనందంగా శాంతంగా నన్ను దగ్గర చేరి చేర్చుచుండేరు కదా. ఈనాడు అట్టి దానికి విరుద్ధంగా నన్ను చూచుకొలితే అధిక దుఃఖం అధికమవుచున్నది. ఈ విచిత్రమునకు కారణం తెలిపి నన్ను ఆనందపెట్టరా. మీ విచారం నన్ను మరింత విచారంలో ముంచివేయుచున్నది. నా వల్ల ఏమైనా తప్పు జరిగినదా? లేక నేనేమైనా చేయవలసి ఉన్న తప్పక చేతును. నా తప్పును తెలిపిన సరిదిద్దుకొనుము. విచారించక సంశయించక అభిమానం పెట్టుకొనక తెలిపిన నేను శిరసావహింతును. తండ్రి, మీరిట్లు చింతించుట మీకును నాకును రాజ్యమునకు మంచిది కాదని ప్రార్థించుచు కైకేయి వైపు తిరిగినాడు. చేతులు జోడించుకొని, అమ్మా, నేనేమైనను అపరాధం చేసితినా? నాన్నగారికి ఇంత దుఃఖం కలిగించిన పాపి ఎవరో తెలుపుము. నన్ను చూసిన తక్షణమే అక్కున చేర్చి ఆదరించే తండ్రి ఈనాడు నా మొహమైనను చూచుకుండుట్లో ఏమి కారణం? చూడ చూడకుండుట్లో ఏమి కారణము? ఒక్క పలుకైనా పలకరించక ముఖము తిప్పుచున్నాడు. బహుశా నా వల్ల అపరాధం జరిగి ఉండిన నేను ఎట్టి శిక్షను అనుభవింతును. నాన్నగారు ఆనందంగా ఉండినా అంతే చాలు. అట్లు కాక శరీరంలో ఏమైనాను అస్తవ్యస్త ఏర్పడిందా? లేక తమ్ములైన భరత శత్రుఘ్నులు ఏమైనా కబురు పంపిరా? వారందరూ క్షేమమే కదా. అమ్మలైన కౌసల్య సుమిత్రలు క్షేమమే కదా. నాన్నగారి దుఃఖంకు కారణమేమని తెలుసుకొనలేక స్థితిలో నేను బాధపడుతున్నాను.
వారిని సంతోషపెట్టుటకు నేను ఎట్టి కార్యక్రమమైనా చేతును. నాన్నగారి ఆజ్ఞలు ఎట్టివైనను శిరసావహింతును. లోకమున ఎవరి జన్మకైనను తండ్రే కారణము. అందువలన ఎవరికైనను తండ్రియే ప్రత్యక్ష దైవం. నాకు అతని ఆనందము కంటే వేరే లేదు. ఏమి జరిగినదో దయించి తెలుపుము. అమ్మా, స్వాభిమానం వల్ల వారికి మీరేమైనా పరుషంగా అంటిరా? లేక నా తల్లి ఏమైనా తండ్రి గారి మనసు విరుద్ధంగా నడిచి బాధ పెట్టినా? కౌసల్య అట్లు ఏనాడు చేయదు, సుమిత్రగా అంతకంటే చేయదు. ఒకవేళ వారు చేసినను నాన్న ఇంత విలపించరు. ఇందుకేదియో ప్రధాన కారణం లేకుండా ఉండదు. దయచేసి నాన్న చెప్పుటకు కొంత వెనకాడినా తామైనా తెలిపినా నా బాధను తీర్చుడని అతి వినయంతో ప్రార్థించిన రాముని చూసి కైక దయాదాక్షిణ్యములు వీడి పతి మరింత బాధపడినేమో అన్న విచారం కూడా చేయక, ముందు వెనక యోచించక, ప్రమాదమును గుర్తించక చెప్పద చెప్పతగినదా చెప్పతగనిదా అనే నిత్యానిత్య విచారణ సలపక ప్రేమ పక్కన పెట్టి అభిమానం ఆవల పెట్టి, రామా విను, పూర్వం దేవాసుర యుద్ధంలో మీ తండ్రిగారు బాణోపహతుడైన బాధపడుచున్న సమయంలో నేను అతనికి రెండు పర్యాయములు రక్షించగలిగి తిని. అప్పుడు నా త్యాగమును మెచ్చి మీ తండ్రిగారు రెండు వరములు కోరుకోమని ఇచ్చాను అని తెలిపిరి. ఆనాడు వారు క్షేమంగా జీవించుటే నా ప్రధాన లక్ష్యముగా ఉండుట చేత నేను ఇప్పుడేమీ నాకు అక్కర్లేదు, అవసరం వచ్చినప్పుడు కోరుకుందునని తెలుపగా అందుకు మీ తండ్రిగారు సరేనని, నీకు ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చిన కోరిక తీర్చవచ్చును, తప్పక తీర్చును. దీనికి ఒక కాల నియమము కానీ విషయ సంబంధం కానీ ఉండదు. ఏ కాలంలోనైనా ఏ విషయంలోనైనా నా జీవితంలో అడిగినప్పుడు తీర్తునని మాట ఇచ్చాను. ఇక్ష్వాకు వంశమున ఆడిన మాట తప్పరన్న విషయం నీకు తెలియను కదా. అట్టి విశ్వాసంతో నేను రెండు వరములు తీసుకుంటుని. ఒకటి, నా ప్రేమపుత్రుడైన భరతునకు పట్టము కట్టమనియు, రెండవది నిన్ను పద్నాలుగు సంవత్సరములు దండకారణ్యమునకు పంపుమని కోరితిను. ఇంత మాత్రమునకే మీ తండ్రిగారు ఇంత ఆరాటం చేయుచున్నారు. వే ఏటికి నా ఈ నా సంకల్పం నేను మానుకోను. మీ తండ్రిగారు సత్యవ్రతుడని నీవు సత్యవ్రతుడని రుజువు చేయదలుచుకున్నట్లయితే నీవిప్పుడే జటాజటును ధరించి దండకారణ్యమునకు పోవలను. అక్కడ పద్నాలుగు సంవత్సరములు నివసించవలను. నీ తండ్రికి నీవన్న ప్రాణములవుటచే నిన్ను పంపుటకు ఇష్టం లేక నీవేమనుకుందువో అని నీకు చెప్పుటకు సిగ్గై దుఃఖించుచున్నారు. అంతేగాని మరే ప్రళయము సంభవించలేదు. ఇంత చిన్న విషయంలో కొండంత ప్రమాదం జరిగినట్లు విలపించట్లో అర్థము లేనిదిగా ఉన్నది. రామ, అంతేకాదు, తండ్రి చేసిన వాగ్దానము అతను తీర్చలేకపోయినను తండ్రి ప్రతిబింబంగా పుట్టిన కుమారుడు దాన్ని తీర్చుటకు పూనుకొన్నే తండ్రి తరించగలరు. కానీ తాము చేయక కుమారుడు అట్టి దాన్ని గమనించకుండా తండ్రి అధోపాలు కావలసి వచ్చును. తండ్రి రుణము తీర్చుటకే కుమారుడు ప్రథమ కర్తవ్యమని నీకు తెలి తెలియంది కాదు అని ఆమె నిర్దాక్షిణ్యంగా తెలిపాను. రాములకు ఆ మాటలకు రాముడు చలించక చిరునవ్వుతో, ఇంత మాత్రమునకే నారా నాన్నగారు ఇంత విలపించుట నిజంగా న్యాయం కాదని ఆనందవదనంతో అంగీకరించినట్ల తల ఊపినాడు. ఆ మాటలు వినుచుండిన దశరథుని హృదయం కరాకరా కోసినట్టు అయింది. తలదిల్లి తల్లడిల్లినాడు. రాముడు కైకేయి వైపు తిరిగి, తల్లి, నీవు అనుకున్నట్లే జరుగును. నాన్నగారి శపథము నేను శిరసావహించను. అయితే నాన్నగారు ఒక్క తూరి ఎప్పటి వలె దగ్గరకు చేర్చి ఆదరించి ఆశీర్వదించినా చాలును. అట్టి దానికి కూడా నేను నోచుకోలేదని తెలిపినా అదీను నేను ఆనందంతో అందుకొన్ను. నా తండ్రి ఎప్పుడూనూ నా మేలు కోరేవాడే. అతను మహానుభావుడు. వారు నాకు ఒక తండ్రియే కాదు, మంచిని బోధించట్లో ఆచార్యులు. అట్టి జనకుడు ఆచార్యుడైన వారిని సంతోషపెట్టుట కంటే నాకు వేరు కర్తవ్యం ఏమున్నది? అదే నా ముఖ్య ధర్మము. భరతునకు రాజ్యాభిషేకం చేయుటలో నేనెంతగానో ఆనందింతును. పద్నాలుగేండ్లు వనవాసం చేయుటలో మహా మహాదానందపడుదును. పద్నాలుగేండ్లకే కాదు, తండ్రి ఇష్టమైన యావత్ జీవితం అనే అరణ్యమునందు గడుపుట కూడా సంసిద్ధమవును. కానీ నాన్నగారు ఈ రెండు విషయములు నాతో చెప్పుటకు ఎందుకు వెనకాడుచున్నారు? అదే నాకు బాధగా ఉన్నది. తాను చెప్పినా చెప్పకుండునా, తన మాట కాదందునా ఈ రాముడు పితృవాక్య పరిపాలకుడు కానీ పితృద్రోహి కాదు. తండ్రి నుంచి ఏర్పడిన ఈ కాయమును తండ్రికే అర్పించుట కంటే వేరే కృతజ్ఞత కలదా? హృదయపూర్వకమైన ఆనందంతో అర్పింతును. నేను ఒకరితో చెప్పుకొనివాడును కాను. భరతునికి రాజ్యాభిషేకం చేయవలనని నీవైనను నాతో ఒక్కసారి తెలుపలేదెందుకు? నాకును నా తమ్మునికి ఎట్టి భేదము లేదు. అట్టి భేదరహిత హృదయని చెంత నీవెందుకు భేదం పాటింతువు? ఇది మీ తండ్రి ఆజ్ఞని ఎందుకు ఎందులకందువు? నీ ఆజ్ఞ మాత్రం నేను మీరుదునా మీరను. నేను చెప్పిన తండ్రి చెప్పినా నేను ఆనందంగా చేతును. నేడే అయోధ్యను వదిలి అరణ్యముకేగుదును. అమ్మ, భరతుని తాతగారు ఇంటి నుండి రావడానికి నేడే తగిన దూతలను పంపించుట, అందుకు తగిన ఏర్పాటు చేయించుట మంచిది. ఆలస్యం ఎందుకు? నా అరణ్యవాసంతో పాటు భరతుని పట్టాభిషేకం కూడా జరిగిన తండ్రి గారు కొంత శ్రమ తప్పును, తమకు ఇది సంతృప్తి కలుగును. తర్వాత ఎట్లుండునో ఎవరు చెప్పగలరు?
అది రాముడు చెప్పినందువల్ల కైకేయి ఒకవైపు ఆనందం, ఒకవైపు కొంత సంశయం కలిగి భరతుడు వచ్చినా ఏమి మార్పు కలుగునో, భరతుడు వచ్చినంతలో అనగా నేడే రాముడు అరణ్యమునకు పంపుడు మంచిదని తలంచి, రామా, నీవు నేను చెప్పినట్లు భరతుని అయోధ్యకు తెచ్చి ఏర్పాటు ఇప్పుడే గావింతును. అయితే భరతుడు వచ్చినంత వరకు నీవు అయోధ్యలో ఉండవలసిన అవసరం లేదు. నీవు ఎట్లాగూ వనవాసం చేయ నిశ్చయించుకున్నావు కనుక కాలయాపన ఎందుకు? వెళ్ళుటకు ఎంత ఆలస్యం చేసినా తిరిగి వచ్చుటకు అంత ఆలస్యం కాగలదు. ఇప్పుడే సిద్ధమవుట మంచిది. ఇదంతా నాతో స్వయంగా చెప్పుటకు మీ నాన్నగారు వెనుకంజ వేయుచున్నారు. చెప్పవలనన్న భావము హృదయంలో ఉండేయను ప్రేమించిన కుమారుడు ఇట్టి ఆజ్ఞ ఎట్లు చేతునని సిగ్గు అతని కొంత హింస హింసించుచున్నది. తన వాగ్దానము నీతో చెప్పుటకు మనస్కరించక ఇంత దుఃఖించుచున్నారు తప్ప అంతకంటే అతనికి వేరే దుఃఖం లేదు. నీవెంత త్వరగా అయోధ్యను వదిలినా మీ నాన్నగారు దుఃఖము అంత త్వరగా తగ్గిపోవును. నీవు అయోధ్య వదులు వరకు ఆహార స్నానాలు సైతం చేయరు. కాన మీ నాన్నగారి దుఃఖం ఎంత త్వరగా చల్లార్చవలెనని తలంచినా అంత త్వరగా నీవు అయోధ్య వీడుట మంచిది అని నిర్దాక్షిణ్యంగా పలికిన కైక పలుకులు వినుచున్న దశరథుడు పట్టలేని దుఃఖంతో మాటరాని స్థితిలో చీచీ దుర్మార్గురాలా అంటూ రామా అని తిరిగి మూర్ఛపోయినాడు. ఒకవైపు దశరథుని తలపై తల తొడపై నుంచొని తండ్రిని ఓదార్చుచు, మరొక వైపు కైకేయితో, అమ్మా, నేను అర్ధపరుని కాదు, లోకులను లోబర్చుకొని రాజ్యం నేలవలనన్న కాంక్ష నాకేమి రోజు లేదు. ఋషివలే ఉండవలన కోరిక కేవలం ధర్మమును నిలబట్టవలనన్న కాంక్ష, పూజపాద్యులైన తండ్రి సంతోషపెట్టవలనన్న దీక్ష తప్ప అన్యము లేదు. ఈ మూడింట్లో ఏ పనైనా చేస్తాను, ప్రాణమైనా అర్పిస్తాను. పుత్రుడై పుత్రుడైన వానికి పితృసేవ, పితృవాక్యం కన్నా మహత్తరమైన ధర్మం మరొకటి లేదు. అమ్మా నాన్నగారు నాతో వాచ నాతో వాచ చెప్పలేకపోయిన వారు ఆజ్ఞాపించినట్ల నీవు చెప్పుచున్నావు కదా, అంతే చాలు. ఇంతియే కాక అతని సమక్షంలో నీవు చెప్పు మాటలు అతను వినుచున్నప్పటికీ అతను ఏమీ చెప్పలేకపోవుటతో అతని మాటలుగానే అర్థమిచ్చుచున్నది. కాన నేను శిరసావించి వెళ్ళుచున్నాను. అమ్మా, నా చిన్న వాంఛను నెరవేర్తువని ఆశించను. ఏమనగా భరతుడు రాజ్యపాలనను చేస్తూ నాన్నగారి ఆజ్ఞను శిరసావించి అతని ఆనందం పెట్టునట్ల చూచుకో చూచు బాధ్యత నీది. నేను కానీ భరతుడు కానీ వేరొకటి ఎప్పుడైనాను తండ్రిని ఆనందపరచుట కంటే, తండ్రికి సంతృప్తి చేయుట కంటే వేరొండు వ్రతము లేదు. పితృసేవ పుత్రునకు సనాతన ధర్మము అని నమస్కరించగా వింటూ ఉన్న దశరథ గుండెలు బ్రద్దలైనట్లు రాముడి ధర్మవచనములు శాంతభావం విని అతని పైన ప్రేమ మరింత దుఃఖమునందించి రాముడికి అయోధ్యలో నిలవడు అని నిశ్చయం చేసుకుని దశరథుడు మానాభిమానాలు వీడి బావురుమని అరచి నేలకూలినాడు. ఈ శబ్దం అన అంతఃపుర కాంతలందరూ విని వారిలో వారి ఆశ్చర్య దుఃఖంతో అందరూ ఏడవసాగిరి. ఇక ఆలస్యం చేయటం మంచిది కాదని రాముడు గ్రహించి తండ్రి పాదములకు నమస్కరించి నమస్కరించి అంతఃపురం నుంచి బయలుదేరెను. ద్వారం దగ్గర నిలిచి పైన జరుగు సంభాషణ వింటూ ఉన్న లక్ష్మణుడు కంటికి దారగా కాస్తూ ఒకవైపు కైకేయిపై ఉగ్రుడై తండ్రిపైన క్రోధము పూని ఏమీ చెయ్యలేని స్థితిలో రాముడు వెలుపలికి రాగానే అతన్ని అనుసరించుచు చేతులు కట్టుకొని కన్నెత్తి చూడక తల కిందకు వంచుకొని వెళ్ళెను. రాజ్యము పోయినను అరణ్యవాసం ప్రాప్తించినను చిమ్మ చీకట్లు కమ్ముకొన్న చంద్రుని కాంతి మాసిపోయినట్లు ముఖ వికాసం ఏమాత్రం మాసిపోక మానావమానాలు లెక్క చేయక పరమ యోగీంద్రుల వలె చిత్త వికారం ఏమీ లేకుండా నడిచి వచ్చుచున్న రాముని చూచి లోపల ఏమీ అశాంతి జరగలేదన్నట్టు తోచును. అయితే సుమంతుడు లోన ఏదో విరుద్ధమైన మార్పు జరిగినదని అనుమానించెను. అనుమానించుటేమిని జరిగిన జరిగినదనే నిశ్చయం చేసుకొను. లక్ష్మణ్ణి చూచిన సుమంతుని గుండెలు జల్లుమన్నవి. దానికి తగినట్టుగా రాముడు వెలుపలికి వచ్చిన తోడనే శ్వేతఛత్రములు పట్టిన తోడనే అది తనకక్కర్లేదనియు వింజామర్లు వీచకూడదనియు వెండి రథము తనకింకా అర్హత కాదనియు చెప్పగానే సుమంతుడు నీరైపోయాను. తన తలపులు పరమ సత్యమని నిర్ణయం చేసుకుని అంతేకాక స్వజనంలో గాని పురజనంలో గాని మాట్లాడక తనకు దుఃఖము లేకపోయినను వార్త విన్న ఇతరులు దుఃఖపడుతున్నారన్న భావంతో తన మాటల్లో సత్యం తెలుప తప్పదనియు తెలిపిన అందరికీ తన మాటలే బాధ పెట్టినట్లు కావచ్చుననియు తలంచి మాటలాడుకొనుటకే పూనుకొనక పోటలో అంతర్ధానమని చెప్పక చెప్పుచుండెను.